Hi friends, welcome to SLV crazy vlogs. ఈరోజు మీకు ఒక ఐటెం చూపించబోతున్నాను. ఇదేమంటే వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, అందుకు యూజ్ అయ్యే థింగ్ ఒకటి తీసుకున్నాను నేను. అంటే ఇంతకు ముందే తీసుకున్నాను కానీ అది చిన్న సైజు ప్లస్ ఎందుకో వదిన అడగంగానే ఇచ్చేసాను. కావాలి అంటే నాకు అప్పుడు అంత ఐడియా లేకపోయే, లేకపోతే ఖచ్చితంగా ఇచ్చుండను. అప్పుడు నాకు 800 అట్లా ఏమో అదే 800కి ఏమో కొన్నాను. ఈరోజు దానికి చాలా ప్రైస్ పెరిగిపోయింది. కానీ లాస్ట్ ఇయరే తీసుకుందాం అనుకున్నా కుదరలేదు. ఈ ఇయర్ మాత్రం తీసుకునేసినాను. ఇది చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఇది నేను తీసుకున్న ఐటము. ఇది మనకు ఒక 4-5 రకాలుగా యూజ్ అవుతుంది. ఇదేమంటే యాక్చువల్గా అమ్మవారిని పెట్టడానికి కంఫర్టబుల్గా లేదు. ఇప్పుడు నేను ఒక ముందైతే మామూలుగా చేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక 5-6 ఇయర్స్ నుంచి అమ్మవారిని ఇంట్లో అలంకరించి చేస్తున్నాను. అందుకోసమని ఇంకా లాస్ట్ ఇయర్ కూడా కొంచెం ఇది పడినాను. ఇప్పుడు దానికోసమనే తీసుకున్నాను. ఇది రెడీ చేయడానికి కంఫర్ట్గా ఉంటుంది, అలంకరణ కోసం కూడా అందంగా ఉంటుంది అని అమ్మవారి కోసము. చూడండి, దీని కాస్ట్ ఎంత ఉండొచ్చో మీకు తెలిస్తే గెస్ చేయండి. మినిమం ఒక 5 to 7 litres water కూడా పడుతుంది దీంట్లో. కలసంగా వాడుకోవచ్చు, వాటర్ యూస్ చేసుకోవడానికి వాడుకోవచ్చు. చూడండి, ఇంకా అమ్మవారిని అలంకరించడానికి యూస్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. దీని కాస్ట్ ఎంత కూడా మీకు ఒక ఐడియా ఉంటే గెస్ చేసి చెప్పండి. ఒక 7 ఇయర్స్ బ్యాక్ ఏమో దీని ప్రైజు 800 ఉన్నింది. ఇప్పుడు ఎంత ఉండొచ్చు గెస్ చేసి చెప్పండి. Okay friends, bye friends.